కార్మికులని మరొకసారి మోసం చేయడానికి సుప్రీంకోర్టుకు పోతున్నామని చెప్తా ఉన్నారు. సుప్రీంకోర్టు గతంలో వారసత్వ ఉద్యోగాలపైన ఏం జడ్జిమెంట్ ఇచ్చిందో సింగరేణిలో చదువుకున్న అధికారులకు తెలీదా? టీబీజీకేఎస్ నాయకులకు తెలీదా? కానీ తెలిసి కూడా మోసం చేయాలనే సుప్రీంకోర్టు పోతామని చెప్తా ఉన్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే సుప్రీంకోర్టు కాదు, హైకోర్టు చెప్పినట్టుగా నాలుగు సవరణలు చేయండి మీరు ఇచ్చిన సర్క్యులర్లో. ఒకటి, దానిలో కాల పరిమితి అనేది లేకుండా అనారోగ్యంగా ఉన్నటువంటి అప్లై చేసినటువంటి అందరికీ ఎలిజిబిలిటీ ఇవ్వాలి. కొడుకుకే అనేది కాకుండా మేల్ అండ్ ఫీమేల్ డిపెండెంట్కి అనేది కూడా పెట్టమని చెప్పే సూచన చేశారు. మూడోది, ఈ ముప్పై వేల మందికి వారసత్వం అని మీరు రాశారు, దానివల్ల ఇప్పుడు నష్టం జరిగింది. ఇవాళ సింగరేణిలో ఈ నాలుగు నెలల కాలంలో అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు పద్దెనిమిది వందల మంది. ఇది పోగొట్టడానికే మీరు ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇస్తున్నామని సింగరేణి సిఎండ్ఎండి సర్క్యులర్ తీసి కరపత్రం వేయటం వల్ల ఇవాళ వాళ్ళు తీసుకుపోయి దాన్ని కోర్టులో వేశారు. అసలు ఇది మొదటి నుంచి కూడా ఇది ఎన్నికలలో లబ్ధి పొందడానికే వారసత్వం అనేది మీరు తీసుకొచ్చారు ముందుకి. గత నాలుగు సంవత్సరాలుగా చేయకుండా, లేదా మీ గవర్నమెంట్ వచ్చిన రెండున్నర సంవత్సరాలుగా కూడా చేయకుండా కేవలం ఎన్నికలకు ముందే దీన్ని ఏదో చెప్పి వారసత్వం తెచ్చినామని చెప్పేసి కార్మికులు నమ్మబలికి మీరు ఎలక్షన్లలో లబ్ధి పొందాలని ఎలక్షన్ నవంబర్ డిసెంబర్లో అయిపోతాయని మార్చి దాకా వాయిదా పెట్టించారు. ఇరవై తొమ్మిది ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నాడు కొమరయ్య గారు అగ్రిమెంట్ చేస్తే ఇరవై తొమ్మిది జనవరి నాడు అగ్రిమెంట్ చేస్తే ఫిబ్రవరి నెలలో అమల్లోకి వచ్చింది, వారం రోజుల్లో అమల్లోకి వచ్చింది. ఇవాళ మీరు కంపెనీ సర్క్యులర్ ఇచ్చిన తర్వాత నవంబర్ డిసెంబర్ నెలలో ఇస్తే మీరు మార్చి దాకా ఎందుకు ఆపారు అంటే కోర్టుకు పోయి ఆపాలనే కదా మీరు చేసింది. మీరు మొదటి నుంచి ఈ ప్రకటన వచ్చిన తెల్లవారు నుంచే బాయిల మీద ఏం ప్రచారం చేశారు? కోర్టుకు పోతున్నారని అన్నారు. ఎవరు పోతారు? మీరే పోయారు. ఇవాళ ఎవరు పోయారు? ఈ సతీష్ కుమార్ ఎవరు? ఈ సతీష్ కుమార్ని సంతకం పెట్టించుకొని పోయినటువంటి జగిత్యాల శంకర్ ఎవరు? జగిత్యాల శంకర్ ఉస్మానియా యూనివర్సిటీలో ఏ ఎంపీకి దోస్తాను? ఇది వాస్తవం బయట పెట్టండి. ఇవాళ సీబీఐ ఎంక్వైరీ జరిపిస్తే ఈ శంకర్ ఎవరు? ఏ ఎంపీకి దోస్తాను? ఈ సతీష్ కుమార్ ఎవరు?
ఈ వీళ్ళ తరపున కేసు వాదించిన సత్యారెడ్డి ఎవరు? సత్యం రెడ్డి మీ టీఆర్ఎస్ యూనియన్ లీగల్ అడ్వైజర్ కాదా? ఇవన్నీ వాస్తవాలను చేసుకొని ఎవరో కోర్టుకు పోతారని తప్పుడు ప్రచారం చేసి మీరే దీన్ని ఇచ్చేశారు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా ఈ నాలుగు సవరణలు సింగరేణి మేనేజ్మెంట్తో చేయించి అనారోగ్యంగా ఉన్న నాకు చేయలేనని అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి కార్మికుడిని మెడికల్ అన్ఫిట్ చేసి ఉద్యోగం ఇస్తే ఏ కోర్టు ఆపలేదు. దానికి ఏఐటీసీ బాధ్యత తీసుకుంటాం. ఏ కోర్టు ఆపినా మేము బాధ్యత తీసుకుంటామని చెప్తున్నాం. చట్టబద్ధత దానికి ఉంటుందని చెప్తున్నాం. ఆ విధంగా చేయండి. లేదా అంటే మేనేజ్మెంట్ కనుక వినటం లేదు మీ మాట అంటే అందరం కలిసి సమ్మె చేద్దాం. నిరవధిక సమ్మె జరిగితే ఏ కోర్టులు ఆపలేవు. గతంలో ఆర్టీసీ కార్మికులు సమ్మె చేసినప్పుడు కానీ, ఎన్జిఓలు సమ్మె చేసినప్పుడు కానీ, బ్యాంకు ఉద్యోగులు సమ్మె చేసినప్పుడు కానీ కోర్టులు తీర్పులు ఇచ్చినాయి. కానీ ఆ సమ్మె సక్సెస్ అయినప్పుడు ఆ తీర్పులు ఎటుపోయినాయి? అమలు కాలేదా? అట్లనే జరుగుతుంది. మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రెండిట్లో దేనికైనా సిద్ధంగా అండి. అంతే తప్ప ఎన్నికల్లో లబ్ధి పొందడానికి, కార్మిక వర్గాన్ని మరొకసారి మోసం చేయడానికి ప్రయత్నం చేయవద్దు. ఇప్పటికే కొన్ని వందల వేల కుటుంబాలు రోడ్డున పడ్డే సింగరేణిలో. ఇవాళ వారసత్వ ఉద్యోగం వస్తుందని చాలామంది పాపం ఆడపిల్లల తండ్రులు పెళ్లిళ్ళు కుదిరించుకున్నారు. చాలామంది అబ్బాయిలు ఉద్యోగం దొరుకుతుందని పెళ్లిళ్ళు ఖాయం చేసుకున్నారు. ఇవాళ కొన్ని వందల వేల కుటుంబాలు రోధిస్తూ ఉన్నాయి. దీనికి బాధ్యత టీఆర్ఎస్ టీబీజీకేఎస్ వహించాలని హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీకు చిత్తశుద్ధి ఉంటే సింగరేణి మేనేజ్మెంట్ తోటి ఆ సవరణలు చేయించండి, అందరికీ ఉద్యోగాలు వస్తాయని చెప్తున్నాం. మేమానాడు చట్టబద్ధత దీనికి లేదంటే ఏంటయా ఏఐటీసీ వాళ్ళు చట్టబద్ధత లేదంటారు? ముఖ్యమంత్రి మాటే వేదం అన్నాడు. ఏమైందా మీ వేదం అని అడుగుతున్నాం. అంటే చట్టబద్ధత లేదని మీకు తెలుసు, ఇది కాదని మీకు తెలుసు, కానీ ఈ పేరు మీద లబ్ధి పొంది ఎన్నికల్లో గెలవాలని ప్రయత్నం చేశారు. ఎన్నికలు వాయిదా పడటం వల్ల కార్మికులు ఇవాళ రక్షించబడ్డారు. లేకపోతే ఇప్పటికే అయిపోయేది. నవంబర్ డిసెంబర్లోనే ఎన్నికలు జరిగాయి. అన్ని కార్మిక సంఘాలను కలిసి, కేంద్ర మంత్రి బండారు దత్తాత్రేయులను కలిసి కోడ్ ఆఫ్ డిసిప్లిన్ మార్చి తర్వాతనే ఎన్నికలు జరపాలని కోరటం వల్లనే వాయిదా పడ్డాయి. దానివల్లే ఇవాళ కార్మికులు రక్షించబడ్డారు. కాబట్టి ఇప్పటికైనా మేము కోరుతా ఉన్నాం టీఆర్ఎస్ యూనియన్ని, దీన్ని అమలు చేసిన తర్వాతనే ఎన్నికలు పెట్టిద్దాం. దీన్ని వారసత్వ ఉద్యోగాలు సింగరేణిలో అమలైన తర్వాత ఎన్నికలు పెట్టండి. అప్పటిదాకా ఎన్నికలు వద్దు. అప్పటిదాకా అన్ని కార్మిక సంఘాలని సమానంగానే ట్రీట్ చేయండి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఎన్నికలు జరగడానికి ముందు ఏ విధంగా అయితే అన్ని కార్మిక సంఘాలతో మేనేజ్మెంట్ మాట్లాడి ఒప్పందం చేసిందో ఆ విధంగానే చేయాలని చెప్పేసి ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.